నీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రాజా, ప్రభువా, తండ్రి, నాయనా, యేసయ్యా, అబ్బా అని పిలవడానికి ఎవరైనా మాకు ఈ భూమి మీద దిక్కున్నారు అంటే అది కేవలం నీవై, నీవు మాత్రమే ఉన్నావని ప్రభా, నీవు మాత్రమే ఉందువని కూడా నమ్ముతూ ప్రభు ఒప్పుకోవడానికి ఎంతైనా సహాయం చేయగల ఏకైక దేవుడు పరమ తండ్రి. నాయన, మీరు అనుగ్రహించకపోతే తండ్రి ఈ దినం మేము చూచుదమా అని అడిగినప్పుడు లేదు తండ్రి, మీరు అనుగ్రహించబట్టే అనుదినము నూతనంగా నీకు వాత్సల్యం పుట్టుచున్నది కాబట్టి ఏనాటికి ఆనాటికి చాలునని చెప్తూ తండ్రి మూడో అధ్యాయం ముప్పై మూడో వచనం విలాప వాక్యముల ప్రకారంగా నాయన మన మమ్మల్ని మట్టికి మరడానికి గోతికి అప్పచెప్పకుండా నీ సన్నిధిలో ప్రభా నాయన ఉదయమునే తండ్రి నాయన నీ సన్నిధిని కాచి సిద్ధం చేసి ఉందునని దావీదు చెప్పినట్లుగా చెప్పలేకపోతున్నప్పటికీ కూడా నాయన మా బలహీనతలను బట్టి ప్రభా నాయన నాలుగు గంటల నుంచి చేయబడేటువంటి నాయన ఆరాధనను బట్టి, ప్రార్థనను బట్టి, ఆన్లైన్ మినిస్ట్రీస్ని బట్టి కూడా.